విజయనగర సామ్రాజ్యం. ఈ పేరు వినగానే మనకేం గుర్తొస్తుంది? రాజులు, రాజ్యాలు, గొప్ప గొప్ప యుద్ధాలు కదూ? కాని ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వీటన్నింటికీ భిన్నం. ఇది తెలివితో మరణాన్ని కూడా ఎగతాళి చేసిన ఒక మేధావి కథ. వినడానికి చాలా ఆసక్తిగా ఉంది కదా? పదండి, ఆ కథలోకి వెళ్ళిపోదాం.
అసలు ఈ కథ మన ముందుంచే ప్రశ్న చాలా విచిత్రమైనది. అదేంటంటే, ఒక మనిషి తన హత్యను తానే ఎలా పరిష్కరించుకుంటాడు? వినడానికే అసాధ్యంగా ఉంది కదూ? కాని ఈ కథలో ఒక అసాధారణమైన వ్యక్తి దీని ఎలా చేసి చూపించాడో చూడబోతున్నాం.
సరే, కథలోకి వెళ్లే ముందు ఒక్కసారి ఆ రాజ్యం ఎలా ఉందో ఊహించుకుందాం. ఒకవైపేమో భయంతో జనం వణికిపోతున్నారు, మరోవైపేమో తను తీసుకున్న ఒక నిర్ణయానికి ఒక రాజు పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నాడు. అంటే మొత్తం రాజ్యం ఒక రకమైన గందరగోళంలో, భయంలో ఉందన్నమాట.
విజయనగరంలో ఎక్కడ చూసినా ఒకటే మాట, ఒక బ్రాహ్మణుడు చనిపోయాడని, అతని ఆత్మ ఇప్పుడు దెయ్యంగా మారి వీధుల్లో తిరుగుతోందని. ఈ పుకారు అగ్గిలా వ్యాపించింది. ఇక అంతే, సాయంత్రం అయిందంటే చాలు జనం ఇళ్లలోంచి బయటకు రావాలంటేనే భయం. మొత్తం రాజ్యం భయంతో నిశ్శబ్దంగా మారిపోయింది.
మరి రాజుగారి పరిస్థితి? అది ఇంకా దారుణం. దర్బారులో సింహాసనం మీదున్నా ఆయన మనసు మాత్రం మనసులో లేదు. ఒకపక్క ప్రజల భయం, మరోపక్క తను చేసిన తప్పుకు అపరాధ భావన. ఈ రెండూ ఆయన్ని తినేస్తున్నాయి. ఆస్థానమంతా నిశ్శబ్దంగా ఉంది, కాని రాజుగారి మనసులో మాత్రం ఒక పెద్ద తుఫానే నడుస్తోంది.
ఇలాంటి నిరాశ నిస్పృహల మధ్య ఉన్నట్టుండి దర్బారులోకి ఒక కొత్త వ్యక్తి వచ్చాడు. అతని రాకతో కథ ఒక్కసారిగా మలుపు తిరిగింది. ఇంతకీ ఎవరా వ్యక్తి? అసలు ఎందుకొచ్చాడు? అతని సమస్యను పరిష్కరించగలడా? చూద్దాం మరి.
వచ్చింది ఎవరో కాదు, ఒక సన్యాసి. చూడగానే ఆకర్షించే రూపం, కాషాయ బట్టలు, మెడలో రుద్రాక్షమాల, పొడవాటి గడ్డం, ఏకంగా నాభి వరకు పెరిగిన జడలు. ఆ తేజస్సు చూసి రాజుగారి చూపులు అతని మీదే నిలిచిపోయాయి. ఆ సన్యాసి ఏమాత్రం భయపడకుండా నేరుగా రాజు దగ్గరికే వెళ్ళాడు. అతని మాటల్లో ఎంత ధైర్యం, ఎంత ఆత్మవిశ్వాసం ఉన్నాయంటే, రాజా, ఆ బ్రాహ్మణుడి దెయ్యాన్ని నేను వదిలిస్తాను, కాని నాదొక షరతు. నేను ఏది అడిగితే అది బహుమతిగా ఇవ్వాలి అని సూటిగా చెప్పాడు.
ఇక్కడి నుంచే కథ చాలా ఆసక్తికరంగా మారుతుంది. ఎందుకంటే ఈ ఒప్పందం కేవలం ఆ బ్రాహ్మణుడి దెయ్యం గురించి కాదు, రాజుగారి మనస్సాక్షి గురించి కూడా. అసలు కథ వెనుక ఉన్న నిజమైన ఉద్దేశాలేంటో ఇప్పుడు బయటపడబోతున్నాయి.
అసలు రాజుగారిని వేధిస్తున్నది ఆ దెయ్యం భయం కాదు, తన మనస్సాక్షి. తన ఆస్థానంలో అందరినీ నవ్వించే తెనాలి రామకృష్ణుడిని తానే చంపించాననే అపరాధ భావన ఆయన్ని కుంగదీస్తోంది. అందుకే ఆ సన్యాసి ముందు తన మనసులోని ఆ భారాన్ని దించుకోవాలని అనుకున్నాడు.
ఇప్పుడు చూడండి, దర్బార్లో రెండు భిన్నమైన ఆలోచనలు. ఒకవైపు రాజుగారు తన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని చూస్తున్నారు. కాని ఆస్థాన పురోహితుడు తాతాచార్యులు ఆయనకు మాత్రం రామకృష్ణుడు తిరిగి రావడం అస్సలిష్టం లేదు. ఎందుకంటే రామకృష్ణుడుంటే తన ఆటలు సాగవని ఆయనకు భయమనమాట.
ఇది చూసి తాతాచార్యులకు ఆ సన్యాసి మీద అనుమానం వచ్చింది. ఏదో తేడాగా ఉందనిపించింది. అందుకే ఈ వ్యవహారాన్ని వాయిదా వేయడానికి ఒక ప్లాన్ వేశాడు. స్వామీ, ఈ పూజలిక్కడ వద్దు, ఏడు ఫర్లాంగుల దూరంలో గుడి ఉంది, రేపు అక్కడ చేద్దాం అని చెప్పాడు.
ఇక కథ క్లైమాక్స్కొచ్చేసింది. అసలా దెయ్యం ఎవరు? ఈ సన్యాసి నిజస్వరూపమేంటి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరికే సమయం వచ్చేసింది.
కాని ఆ సన్యాసి తాతాచార్యుల పప్పులు ఉడకనివ్వలేదు. ఏమాత్రం ఆలస్యం చేయడానికి ఒప్పుకోలేదు. పూజలన్నీ ఇప్పుడే ఇక్కడే జరగాలి అని గట్టిగా చెప్పి మొత్తం పరిస్థితిని తన కంట్రోల్లోకి తెచ్చుకున్నాడు.
ఆ తర్వాత జరిగిన సీన్ చూసి దర్బారులో అందరి నోట మాట రాలేదు. ఆ సన్యాసి అందరూ చూస్తుండగానే తన గడ్డం, తన జడలు ఒక్కొక్కటిగా తీసేయటం మొదలుపెట్టాడు.
ఆ వేషమంతా తీసేశాక అతనొక మాట అన్నాడు. ఆ ఒక్క మాటతో ఆస్థానం మొత్తం నిశ్శబ్దమైపోయింది. నేనే ఆ బ్రాహ్మణుణ్ణి, మీరు చంపేశారనుకుంటున్న ఆ బ్రాహ్మణుణ్ణి. అంతే, అందరూ షాక్.
అవును, ఆ సన్యాసి మరెవరో కాదు, చనిపోయాడనుకున్నా సాక్షాత్తు తెనాలి రామకృష్ణుడే. తన అమోఘమైన తెలివితో రాజుని, రాజ్యాన్ని అందర్నీ నమ్మించి తిరిగి ప్రాణాలతో రాజు ముందు నిలబడ్డాడు.
సో కథ ముగింపుకు వచ్చేసింది. మరణమంచులదాకా వెళ్ళి తిరిగొచ్చిన రామకృష్ణుడు ఇప్పుడు రాజుగారిని ఏం బహుమతి అడిగాడు? అతని తెలివైన ప్లాన్ సక్సెస్ అయ్యిందా లేదా చూద్దాం.
రామకృష్ణుడు చాలా తెలివిగా రెండే రెండు కోరికలు కోరాడు. ఫస్ట్, తనమీద వేసిన మరణశిక్షను తీసేయాలి. సెకండ్, ఈ దెయ్యం గొడవను సాల్వ్ చేసినందుకు మంచి బహుమతి ఇవ్వాలి. బహుమతి ఎంతో తెలుసా? ఏకంగా వెయ్యి బంగారు నాణేలు. లేని దెయ్యాన్ని వదిలించినందుకు, తన ప్రాణాలనే పణంగా పెట్టినందుకు ఇది కరెక్ట్ బహుమతే కదా?
ఇక ఫైనల్గా రామకృష్ణుడి ప్లాన్ గ్రాండ్ సక్సెస్ అయ్యింది. రాజుగారు అతని కోరికలన్నింటినీ ఒప్పుకున్నారు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. తెనాలి రామకృష్ణుడు మరణశిక్ష నుంచి బయటపడటమే కాదు, వెయ్యి బంగారు నాణేల బహుమతి కూడా గెలుచుకున్నాడు.
ఈ కథ మొత్తం విన్నాక మన ముందు ఒక పెద్ద ప్రశ్న నిలుస్తుంది. అధికారంతో ఆడే ఆటలో చివరికి గెలిచేది రాచరికపు అధికారమా, లేక మనిషి తెలివా? ఈ ప్రశ్నకు సమాధానం బహుశా ఈ కథలోనే ఉంది.